International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Maharashtra కొత్త ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్కే బీజేపీ ఓటు వేసింది. మహాయుతి కూటమిగా శివసేన, ఎన్సీపీ పార్టీలతో కలిసి బరిలోకి దిగిన బీజేపీ అధికారాన్ని కైవసం చేసుకున్నా సీఎం పీఠంపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతూ వచ్చింది. శివసేనను చీల్చి సీఎం పీఠాన్ని గతంలో దక్కించుకున్న ఏక్నాథ్ షిండేకు ఈసారి మాత్రం నిరాశ ఎదురైంది. నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకున్న బీజేపీకే సీఎం పీఠం దక్కాలని బీజేపీ తేల్చి చెప్పడంతో అటు శివసేనను చీల్చిన షిండేకు, ఎన్సీపీని చీల్చిన అజిత్ పవార్కు డిప్యూటీ సీఎం పదవులు దక్కాయి. పవార్ ఇందుకు ఓకే చెప్పగా ఏక్నాథ్ షిండే మాత్రం తన నిర్ణయాన్ని సాయంత్రం తర్వాత చెప్తానంటూ ప్రెస్ మీట్లో చెప్పారు. పైగా షిండేలా తను వెయిట్ చేయనని, తను డిప్యూటీ సీఎం తనకు ఓకేనంటూ అజిత్ పవార్ ప్రెస్ మీట్లోనే తేల్చి చెప్పారు. దీనికి ఏక్నాథ్ షిండే కూడా కౌంటర్ ఇచ్చారు. పవార్ కంటే ఉదయం సాయంత్రం వేర్వేరు ప్రమాణ స్వీకారాలు చేసిన అనుభవం ఉందంటూ నవ్వుతూనే అజిత్ పవార్ నిర్ణయాన్ని వెటకారం చేశారు ఏక్నాథ్ షిండే. దీంతో అధికారాన్ని ప్రారంభించకముందే మహాయుతి కూటమిలో విభేదాలు బయటకొచ్చాయి.